అన్న హీరో రజినీకాంత్ నాగార్జున అన్న, ఇది చెప్పడానికే వెయిట్ చేస్తున్నా నేను. నాగార్జున కింగో కింగో అంతే కింగో అన్న. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎట్లా 100 రోలెక్స్లు కనబడతాయి ఆడ నాగార్జునని చూస్తే. 100 రోలెక్స్లు చెప్తున్నా, 100 రోలెక్స్లు కనబడతాయి నాగార్జున చూస్తే. అసలు స్క్రీన్ మీద టోటల్ డామినేషన్, రజనీకాంత్ గారిని డామినేట్ చేశారు స్క్రీన్ మీద నాగార్జున. ఇమాజిన్, మొత్తం సూటు బూటు, నోట్లకి వెళ్ళి ఆ బీడీ వదలడు, అసలు సిగార్ వదలడు బాబోయ్. ఇంకా వైలెన్స్ అయితే సుత్తితో అసలు మామూలు వైలెన్స్ కూడా కాదు. ఇంకా డైలాగ్ డెలివరీ అసలు పీక్స్ అన్న పీక్స్. నాగార్జున గారి యాక్షన్ అయితే peaks, total domination screen, cinema మొత్తం టోటల్ డామినేషన్. రజనీకాంత్ని ఇట్లా పక్కన కూర్చోబెట్టారు స్క్రీన్ మీద. వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ కూడా కింగ్ నాగార్జున గారి డామినేషన్. టాలీవుడ్కి కింగ్ ఎందుకు అని మీరు ప్రూవ్ చేశారు. అండ్ సోబిన్ క్యారెక్టర్ అయితే అసలు గుంటనక్క ఎట్లా ఉంటుందో సోబిన్ ముఖం చూస్తే చాలు అన్నట్టుండే సోబిన్ క్యారెక్టరు. ఆయన యాక్టింగ్ కూడా ఆయన ముఖంలో కనిపించేస్తుంది గుంటనక్క, అంత మంచిగా ఉండే సోబిన్ యాక్టింగ్ కూడా. అసలు ఎవరికి ఎవరు తగ్గలే. పూజా పాప కూడా మోనికా మోనికా అన్నప్పుడు కూడా అసలు కుర్రగారు మామూలుగా లేకుండే, మస్తు ఎగిరిన మోనికా సాంగ్ అప్పుడు కూడా.